తెలంగాణలోని గిరిజన తండాల్లో తీజ్ పండుగ సందడి నెలకొంది. తరతరాలుగా వస్తున్న సంస్కృతి సాంప్రదాయంగా ఈ తీజ్ పండుగను లంబాడీలు ఘనంగా జరుపుతారు. ఈ పండుగ బతుకమ్మను పోలి ఉంటుంది. తీజ్ను ఎనిమిది రోజుల పాటు పూజించి తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తారు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో జరిగే తీజ్ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. తమకు మంచి వరుడు దొరకాలని పెళ్లీడు యువతులు తొమ్మిది రోజుల పాటు నవధాన్యాల మొలకలకు పూజలు చేయడం ఈ పండుగ ప్రత్యేకత. దామరచర్ల మండలం గణేష్పాడ్ గ్రామంలో నిర్వహించిన తీజ్ పండుగ వేడుకల్లో డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్తో కలిసి miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. గణేష్ పహాడ్ గ్రామస్తులు వారికి ఘన స్వాగతం పలికారు. తీజ్ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఎమ్మెల్యే బిఎల్ఆర్ ఆడపడుచులతో కలిసి గిరిజన సాంప్రదాయ నృత్యం ఆడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో యువతులు, మహిళలు మరియు కాంగ్రెస్ నాయకులు, బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో.